హాయ్ హలో, రోజు ఒక dry fruit laddu తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. సో మెయిన్గా మనకి ఎనర్జీ అనేది బూస్టింగ్ అవుతుంది అండ్ డైజెషన్ అండ్ ఇమ్యూనిటీ కూడా ఇంప్రూవ్ అవుతుంది అనమాట.
ఇందులో మనకి ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అయితే ఉంటాయండి. ఇవి బ్రెయిన్ హెల్త్కి చాలా మంచిది. పిల్లలకైతే పెట్టండి. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా తినచ్చు. కాల్షియం అనేది ఎక్కువ ఉంటుంది. సో బోన్స్ అనేవి స్ట్రాంగ్ అవుతాయి అన్నమాట. సో ఓవరాల్గా it is a good source of energy అని చెప్పచ్చు.
ఇక్కడ నేను బాదం, జీడిపప్పు, కిస్మిస్, pumpkin, sunflower and chia seeds అయితే తీసుకున్నాను.
మీకు కావాలంటే ఇంకా నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకోవచ్చు.
స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసి మనం కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్ని ఒక 10 మినిట్స్ అలా టాస్ చేసుకోండి. బాదం, జీడిపప్పు లైట్గా ఫ్రై అయిన తర్వాత పంప్కిన్ అండ్ సన్ఫ్లవర్ సీడ్స్ అయితే యాడ్ చేయండి. ఈ పంప్కిన్ అండ్ సన్ఫ్లవర్ సీడ్స్ తినడం వల్ల హార్ట్ హెల్త్కి చాలా మంచిది అండ్ కొలెస్ట్రాల్, బీపీ అనేది కంట్రోల్లో ఉంటుందన్నమాట. ఈ సీడ్స్ కొంచెం క్రిస్పీగా అయిన తర్వాత చియా సీడ్స్ అయితే యాడ్ చేసి ఫ్రై చేయండి. చియా సీడ్స్ అనేవి మంచి ఫైబర్ ఉంటుంది. అవి కూడా ఫ్రై అయిన తర్వాత అందులో కిస్మిస్ అండ్ కొబ్బరి అయితే యాడ్ చేసి లైట్గా ఫ్రై చేయండి. మనకి కిస్మిస్ అనేవి ఏమి కలర్ మారాల్సిన అవసరం లేదనమాట. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ laddu చుట్టుకోవడానికి బైండింగ్ కావాలి కదా, సో ఇక్కడ డేట్స్ అయితే తీసుకుంటున్నాను. డేట్స్ అనేవి న్యాచురల్ షుగర్స్ అండి, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి మంచి రీప్లేస్మెంట్. ఇప్పుడు ప్యాన్లో నెయ్యి అయితే యాడ్ చేసుకొని మనం పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా డేట్స్, ఇది అందులో వేసేసుకొని కొంచెం సాఫ్ట్ అయినంత వరకు కలుపుతూ ఉండాలి. ఇది అలాగే వేస్తే ఏంటంటే కొంచెం గట్టిగా ఉంటుంది. సో నెయ్యిలో అలా ఫ్రై చేస్తే కొంచెం సాఫ్ట్ అవుతుంది. ఇప్పుడు మీరు ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ ఒక ప్లేట్లో అయితే తీసేసుకోండి. తర్వాత అందులో ఖర్జూరం పేస్ట్ కూడా యాడ్ చేసి లడ్డూలాగా చుట్టుకోవడమే అనమాట. అంతే అండి, చాలా సింపుల్. పిల్లలకి రోజుకొకటి ఇవ్వండి, చాలా మంచిది. అండ్ మెయిన్గా ఇంట్లో ఆడవాళ్ళు అయితే తినండి, మీరు బాగుంటేనే కదా ఫ్యామిలీ అంతా బాగుంటారు. ఈ లడ్డూలు మీరు ఎయిర్ టైట్ కంటైనర్లో అయితే పెట్టుకోండి, 1 మంత్ వరకు నిల్వ ఉంటాయి అన్నమాట. నా video కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇక్కడ మా పిల్లలకైతే చాలా నచ్చాయన్నమాట. Thank you for watching. See you next time. Bye.